హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. paramannam లేదా బెల్లమన్నం లేదా పాయసం ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను ఒక గ్లాస్ అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. సో ముందు రోజు నైటే నేను నానబెట్టాను అనమాట. సో బాగా వాష్ చేసుకొని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలన్నమాట. సో నానబెట్టిన తర్వాత మనకు రైస్ అనేది ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఈ విధంగానైతే మనకు బాగా నానిపోయి ఉంటుందండి రైస్. సో ఇలా మనం సో ఈ విధంగానైతే మనం నానబెట్టుకోవాలండి. బాగా నానితేనే మనకు paramannam అనేది చాలా మెత్తగా వస్తుందన్నమాట. సో మనకు paramannam అలా ఉంటేనే బాగుంటుంది కదండి. సో ఆ విధంగా మనమైతే నానబెట్టుకోవాలి. సో వేరే బౌల్లోకి అయితే నేను షిఫ్ట్ చేస్తున్నానండి. సో షిఫ్ట్ అయితే చేసుకొని మనమైతే వాటర్ అయితే ఎంత రైస్ తీసుకున్నామో దానికి వన్ is to two రేషియోలో కొన్ని ఎక్కువనైనా యాడ్ చేసుకోవచ్చండి. అవసరం లేదు అనుకుంటే మనం మిల్క్ యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది అనమాట. సో మనమైతే వన్ is to two రేషియోలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనమైతే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ రైస్ని మనం కుక్కర్లో అయినా వండుకోవచ్చండి. ఎందుకంటే మనకు కావాల్సింది మనకి paramannam అనేది చాలా అంటే స్మూత్గా మెత్తగా కావా కదా మనకు కావాల్సింది. సో స్టవ్ మీద స్టవ్ మీదనే కుక్కర్లోనైనా వండుకోవచ్చండి, బౌల్లో కాకుండా. అలా అయితే తొందరగా ఈజీగా అయిపోతుంది. అండ్ స్టీమ్ మీద వండుతాం కాబట్టి హెల్త్కి కూడా చాలా యూజెస్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ నేనైతే ఒక బౌల్లో వేసి వాటర్ అయితే పోసేసానండి. సో ఆ రైస్ ఉడికే లోపు అయితే మనము పరమాన్నానికి కావాల్సినటువంటి బెల్లాన్ని కూడా తురుముకోవాలి కదా. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక గ్లాస్కి అయితే ము నేను పావు కిలో అయితే బెల్లం తీసుకున్నానండి. సో నేనైతే తురమడం జరుగుతుంది. సో మనం ఒక నైఫ్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట బెల్లాన్ని. అలా కట్ చేసుకుంటేనే మనం రైస్లో కలిపినప్పుడు త్వరగా కరిగిపోతుంది అనమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఇది కూడా అందరికీ తెలిసే ఉంటుంది, ఈ విధంగా కట్ చేసుకోవాలా కట్ కట్ చేసుకునేది. సో నేను ఈ విధంగానైతే కట్ చేస్తున్నానండి. సో కట్ చేసుకొని పావు కిలో బెల్లం అయితే సరిపోతుందండి. సో ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టుకోవాలన్నమాట. సో మనకి paramannam అనేది పిల్లలకు కూడా పెట్టవచ్చండి, ఎందుకంటే బెల్లం కదా, ఏ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా తీసుకున్న యూజెస్గా ఉంటుందన్నమాట. బ్లడ్ బ్లడ్ సెల్స్ అనేది ఇంప్రూవ్ అయిపో అవుతూ ఉంటాయి. సో చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి గ్రోతింగ్ పిల్లలకి అప్పుడప్పుడు చేస్తూ పెడుతూ ఉన్నట్లయితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారనమాట. సో పెద్దలు కూడా మ్యాక్సిమం అందరూ ఇష్టపడుతూ ఉంటారు. paramannam అంటే ఎవరికి ఇష్టం ఉండదండి కదా. సో ఈ విధంగా అయితే మనం చేసుకొని తినొచ్చండి. సో నేనైతే బెల్లాన్ని అయితే తురిమి వేసి తురిమి పెట్టాను. సో నేనైతే పావు కిలో బెల్లం అయితే తురిమి అయితే పెట్టానండి. సో మనకు రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ రైస్లో బెల్లాన్ని కలుపుకోవాలండి. పాలు పోసిన తర్వాత బెల్లాన్ని కలపొద్దండి, ఎందుకంటే విరిగిపోతూ ఉంటాయి పాలు, మనకు రైస్ కూడా మంచిగా కాదనమాట. సో మనం ఫస్టే బెల్లాన్ని అయితే కలుపుకోవాలి. కలుపుకొని రైస్ను ఉడికించుకోవాలన్నమాట. మనం ఫైవ్ సిక్స్ మినిట్స్ ముందు మనం రైస్ దించుతున్నాము అన్నప్పుడు పాలు పోసుకుంటే సరిపోతుంది. అప్పుడైతే paramannam అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. సో ఈ టైంలో మనకు ఫిఫ్టీ పర్సెంట్ రై రైస్ కుక్ అయిన తర్వాత మనం ప బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. సో మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ అయితే రైస్ అయితే ఉడికిందండి, వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో కాస్త నెయ్యి అయితే నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో నేనైతే బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత కాస్త నెయ్యి కూడా వేసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత మనం దించే ముందు five six five six rice మొత్తం ఉడికిన తర్వాత ఫైవ్ సిక్స్ మినిట్స్ ముందు మనం పాలు పోసుకుంటే paramannam అనేది చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. మనకి పగిలిపోవు అన్నమాట పాలు. ఆ విధంగా పోసుకుంటే పగిలిపోకుండా paramannam అనేది రావడం జరుగుతుంది. సో మనం ఫస్టే పాలు పోసి బెల్లం వేసినాం అనుకోండి, సో పాలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. సో ఆ విధంగా అయితే వేయొద్దండి. ఫస్ట్ మనం బెల్లంతో ఉడికించుకున్న తర్వాతనే రైస్ని పాలైతే మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే బెల్లం వేసిన తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి, ఎందుకంటే బెల్లం కరిగిపోవాలి కదా. సో ఆ విధంగా అయితే మనం బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి రైస్ అనేది బాగా ఉడికిపోతూ ఉంటుంది. సో మనం ఈ విధంగా కలుపుకోవాలి. ప్లీజ్ ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కానీ, రిలేటివ్స్ కానీ, నైబర్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి.
నా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి దాంట్లో కూడా వెళ్ళి చూడండి. అందులో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను వీడియోస్ని. సో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ నేనైతే బెల్లం మనకు ఉడికిపోయింది కదా బెల్లము. సో మనం ఈ విధంగానైతే ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకొని మనం ఈ టైంలో అయితే మిల్క్ యాడ్ చేసుకోవచ్చండి. ఈ టైంలో మిల్క్ యాడ్ చేసుకుంటే మనకు పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. సో నేనైతే పాలు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. యాడ్ చేసుకుని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకుంటే మనకు కావాల్సినటువంటి బెల్లన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇందులోకి కావాల్సినటువంటి కాజు కానీ కాజు కానీ ఆల్మండ్స్ కానీ ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలనుకుంటే ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలండి. నేను ముందే ఆయిల్లో రోస్ట్ చేసి పెట్టాను అనమాట. ఆయిల్ ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ రోస్ట్ చేసి పెట్టుకోవాలి. సో నేను ఆ విధంగా రోస్ట్ చేసుకొని మనం అయితే వేసుకోవాలన్నమాట. సో వేసుకున్న తర్వాత కాస్త నెయ్యి అయితే వేసుకోవాలండి. మ్యాక్సిమం పరమాన్నంలోకి నెయ్యి ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మనకు మా paramannam అనేది లూజ్గానే ఉండాలండి. ఎందుకంటే అది ఉడికిన తర్వాత దించిన తర్వాత చల్లారిన తర్వాత గట్టి పడిపోతూ ఉంటుంది కదా. సో నెక్స్ట్ నేనైతే నెయ్యి యాడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నెయ్యి వేసుకుని కూడా మనం కాసేపు అయితే కలుపుకొని అలా ఉడికించుకోవాలన్నమాట. లిక్విడ్గానే ఉండాలండి, సెమీ లిక్విడ్గా ఉండాలి. ఎందుకంటే paramannam అనేది చల్లారిన తర్వాత మనకి గట్టి పడిపోతూ ఉంటుంది కాబట్టి సో మనం సెమీ లిక్విడ్గా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు paramannam అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి మీ మీరు కూడా ట్రై చేయండి. ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి అందులో కూడా వెళ్ళి చూడండి. ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నానండి. సో.